రాజమార్గము. అనగనగా ఒక రాజు. ఆ రాజు తన రాజ్యంలోని ప్రజల సౌకర్యార్థము ఒక మంచి రాజమార్గంను నిర్మించాడు. అయితే ప్రజల ఉపయోగార్థము దానిని ప్రారంభించడానికి ముందు చిన్న పోటీని నిర్వహించాలని తీర్మానించుకున్నాడు. ఆసక్తి గల వారందరూ పాల్గొనవచ్చునని అనేక మందిని ఆహ్వానించాడు. వారి ముందున్న సవాల్ ఏంటంటే, ఈ రాజమార్గంలో ఎవరు అందరికంటే శ్రేష్టమైన రీతిలో ప్రయాణించగలరో వారికి తగిన బహుమానం ఇవ్వబడును. నిర్ణయింపబడిన దినము అనేక మంది పోటీలో పాల్గొనడానికి ముందుకు వచ్చారు. కొంతమంది అందమైన రథాలతోనూ, కొంతమంది మంచి వస్త్రధారణతోనూ, కొంతమంది ఉంగరాల జుట్టును బాగా అలంకరించుకొని వచ్చారు. కొంతమంది యువకులైతే పరుగు పందెంలో పాల్గొనేటప్పుడు వాడే దుస్తులను వేసుకొని వచ్చారు. పోటీదారులందరూ ఒక రోజంతా రాజమార్గంలో ప్రయాణించారు. సాయంకాలమున తిరిగి వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక స్థలంలో రోడ్డు మధ్యలో పెద్ద రాళ్ల కుప్ప ఉన్నది అని రాజుగారితో ఫిర్యాదు చేశారు. దానిని బట్టి వారి ప్రయాణానికి ఆటంకం ఏర్పడినట్లుగా పేర్కొన్నారు. కానీ ఒక్క ప్రయాణికుడు మాత్రం తన ప్రయాణాన్ని ముగించి ఎంతో అలసిపోయిన వాడే రాజుగారి దగ్గరికి వచ్చి వినయపూర్వకంగా విన్నవించుకున్నాడు. మహారాజా, నేను ఆగి రోడ్డు మధ్యలోనున్న రాళ్ల కుప్పను తొలగిస్తూ ఉండగా ఈ బంగారు నాణాల సంచి నాకు దొరికింది. మీరు విచారణ జరిపి దీని యొక్క అసలైన యజమానునికి దీన్ని అందజేయండి అన్నాడు. నీవే దానికి అసలైన యజమానుడివి అని గంభీరంగా చెప్పాడు రాజు. లేదండి, ఇది నాది కాదు, ఇంత డబ్బు నా దగ్గర ఎన్నడూ లేదు అన్నాడు ప్రయాణికుడు. అది సరే గాని ఎవరైతే ఆ రాళ్ల కుప్పను తొలగించి ఇతరులకు మార్గము సుగమం చేస్తారో వారే ఈ పోటీలో నెగ్గినట్లు. వారికి బహుమానంగా నాణేల సంచిని నేనే పెట్టించాను. నీవు ఈ పోటీలో నెగ్గావు కాబట్టి నీవే దీనిని తీసుకొని సంతోషంగా వెళ్ళవచ్చును అని రాజు పలకగా ఆ ప్రయాణికుడు సమాధానముగా ఇంటికి వెళ్ళి సుఖ సంతోషాలతో జీవించసాగాడు.